6 రోజుల పాటు నిద్రాహారాలు మాని బుడమేరకి పడిన గండ్లు పూడ్చి వేయించారు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఆయన పనితీరుని ప్రస్తుతం నేతలు ప్రశంసిస్తున్నారు. మరి గతంలో ఆ శాఖ మంత్రులు ఏం చేశారు? జగన్ ఫస్ట్ క్యాబినెట్లో ఆ శాఖ తీసుకున్న అనిల్ కుమార్ యాదవ్ నోటిపారుదల శాఖ మంత్రిగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆ శాఖ చేపట్టిన అంబటి రాంబాబు సంక్రాంతి డ్యాన్స్లతో సంబరాల రాంబాబుగా పేరు తెచ్చుకున్నారు. వీళ్లే కాదు, మరికొంతమంది మంత్రుల విషయంలో కూడా సోషల్ మీడియాలో ఈ పోలికలే వినబడుతున్నాయి, వీడియోలతో కనబడుతున్నాయి. జగన్ పాలనపై పెద్దగా కంప్లైంట్ చేయని వారు కూడా ఆయన మంత్రివర్గ కూర్పు విషయంలో మాత్రం తీవ్రంగా విమర్శిస్తూ ఉంటారు. కేవలం నోరున్న వారికే ప్రతిపక్షాలపై విమర్శలు చేసిన వారు మాత్రమే ఆయన మంత్రి పదవులు ఇచ్చి ప్రోత్సహించారు అని అంటారు. ఆ కోటాలోనే ఆయన అనిల్ కుమార్ యాదవ్, కొడాలి నాని, పేర్ని నాని వంటి వారికి పదవులు ఇచ్చారు. రెండోసారి రోజా, అంబటి రాంబాబు, జోగి రమేష్ వంటి వారికి పదవులిచ్చి వారితో కూడా అప్పటి ప్రతిపక్షాన్నే తిట్టించారు. తిట్లకు అలవాటు పడిన మంత్రులు ఎవ్వరూ ప్రజల కోసం పనిచేసేవారు కాదు. కనీసం తమ శాఖపై కూడా వారికి పట్టుండేది కాదు. అలాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు మంత్రి పదవులకే వన్నె తెచ్చే నేతలు ఉన్న పరిస్థితికి ఏపీ వచ్చింది. చంద్రబాబు టీం సూపర్ అంటున్నారు ప్రజలు. పని చేసే వారికి పదవులిచ్చి ప్రోత్సహించారన్నారు. పాత తరాన్ని పక్కన పెట్టి కొత్త తరానికి ఛాన్స్ ఇవ్వటం కూడా ఆయన ముందు చూపుకి నిదర్శనమని అంటున్నారు. నిమ్మల రామానాయుడు జలవనరుల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పనితీరుతో అందరినీ ఆకట్టుకున్నారు. విజయవాడ వరదల సమయంలో ఆయన రాత్రనక పగలనక కష్టపడ్డారు. ఇంకా కష్టపడుతూనే ఉన్నారు. బుడమేరకి గండ్లు పట్టడంతో వాటిని పూడ్చే కార్యక్రమాన్ని అధికారులు సిబ్బందికి వదిలిపెట్టకుండా మంత్రి నిమ్మల రామానాయుడు అక్కడే తిష్ట వేసి ఆ పని పూర్తి చేయించారు. నిద్రాహారాలు కూడా అక్కడే అన్నట్లుగా ఆయన సిన్సియర్గా పనిచేశారు. దీంతో ఆయన నేతలంతా అభినందిస్తున్నారు. కూటమి మహిళా మంత్రి వంగలపూడి అనిత కూడా వరద సహాయక చర్యల్లో చురుగ్గా పాల్గొన్నారు. ట్రాక్టర్లు ఎక్కి, జేసీబీలు ఎక్కి ముంపు ప్రాంతాల్లో ఆమె పర్యటించారు. మాజీ మంత్రి రోజాతో అనితని పోలుస్తూ సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు నెటిజన్లు. అప్పట్లో మంత్రిగా ఉన్న రోజా స్టేజ్పై చిందులు వేస్తూ డ్యాన్సులు చేసేవారని, మంత్రి పదవిలో ఉండి కూడా ప్రతిపక్షాలని డబుల్ మీనింగ్ డైలాగులతో విమర్శించేవారని గుర్తు చేస్తున్నారు. అనిత లాంటి మంత్రులు ప్రజల్లో ఉంటూ ప్రజల కోసం పనిచేస్తున్నారని చెప్పారు. ఈ కంపారిజన్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. జగన్ హయాంలో మంత్రులంతా కేవలం వైరి వర్గాలను తిట్టడానికే తమ టైంని కేటాయించేవారని, కనీసం తమ శాఖలపై అవగాహన పెంచుకోవటానికి కూడా వారు ప్రయత్నించలేదని, చంద్రబాబు క్యాబినెట్ మాత్రం ప్రజల కోసం పనిచేస్తోంది అంటున్నారు. వరదల సమయంలో చంద్రబాబు టీం పనితీరు మరోసారి బయటపడింది. వరద బాధితుల కష్టాలు తీరుస్తున్న మంత్రుల పనితీరుని ప్రజలు ప్రశంసిస్తున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.